Bigg boss show నిర్వీర్యంగా జరగాలంటే పార్టిసిపెంట్స్ ఉండాలి. అయితే ఈ షోలో ఎవరు పార్టిసిపెంట్స్ ఉండాలి అనేది bigg boss show యాజమాన్యం చూసుకుంటుంది. పార్టిసిపెంట్స్ చేసే ప్రముఖులందరినీ జాగ్రత్తగా చూసి Bigg Boss show committee select చేస్తూ ఉంటుంది. మన తెలుగు షోకు వచ్చేసరికి సెలబ్రిటీలందరూ సాధారణమైన వారినే సెలెక్ట్ చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే హీరో పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకొని ఆర్థికంగా వెనకబడి ఉన్న వారిని మాత్రమే సెలెక్ట్ చేస్తే బాగుంటుందని సలహా ఇచ్చినట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఈ షోలో పాల్గొన్న వారికి మంచి రెమ్యునరేషన్ ఇస్తారు. ముఖ్యంగా జబర్దస్త్ ఆర్టిస్ట్ ధనాధన్ ధనరాజును, సంపూర్ణేష్ బాబును సెలెక్ట్ చేసుకోవాలని పవన్ కళ్యాణ్ కోరారని, అయితే ఆ విషయాన్ని జూనియర్ ntr దగ్గర ఈ షో నిర్వాహకులు చెప్పుకొచ్చారు. అయితే జూనియర్ ntr కూడా పవన్ కళ్యాణ్ చెప్పిన తర్వాత దానికి తిరుగుండదు, మనందరం ఖచ్చితంగా పాటించాల్సిందేనని, ఎందుకంటే పవన్ కళ్యాణ్ నాకు స్నేహితుడు మాత్రమే కాదని ఇండస్ట్రీ మేలు కోరే మంచి వ్యక్తి అంటూ తనదైన శైలిలో జూనియర్ ntr పవన్ కళ్యాణ్ గురించి చెప్పుకొచ్చారు. అయితే కమిటీ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది మరి. సో చూసారుగా ఫ్రెండ్స్, మనలో మనమే హీరోలను తక్కువ చేసి మాట్లాడుకుంటాం, కానీ వారంతా ఒక్కటిగానే ఉంటారు.